నమస్తే. నవ్వుతున్నావు. సరే, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు?
చీరలంచే.
ఎట్లున్నది మేడారం జాతర?
మంచిగా ఉంది.
మంచిగా ఉందా? అన్ని సౌకర్యాలు మంచిగా ఉన్నాయా?
అన్ని మంచిగానే ఉన్నాయి.
మీకు ఏం కొత్తగా కనిపిస్తున్నాయి ఇక్కడ?
అన్ని మేము ఇప్పుడే ఫస్ట్ వచ్చినాం, మంచిగా అనిపించింది.
మంచిగా అనిపిస్తుందా?
మళ్ళా రాబుద్ది అవుతుంది.
మళ్ళీ రాబుద్ది అవుతుందా? మీరు దర్శనం అయిపోయిందా మంచిగా?
అయిపోయింది.
దర్శనం దగ్గర ఏమైనా ప్రాబ్లం అయిందా?
ఏం కాలే.
ఎక్కడ ఏం కాలేదు?
ఏం కాలేదు.
బయట ఎక్కడ ఉంటున్నారు మరి మీరు?
టంపర్ నాకు దగ్గర.
అక్కడ ఏమన్నా రెంట్స్ గిన ఏమన్నా కడుతున్నారా లేకపోతే ఫ్రీగా ఉంటున్నారా?
మేము అది తెచ్చుకున్నాం కారు.
కార్ తెచ్చుకున్నారు, ఫ్రీగానే ఉంటున్నారు బయట అక్కడ గ్రౌండ్లో.
ఇక మేము అట్లే దొరకలే మాకు రూములు కావాలని.
ఇక్కడ రూమ్లు ఎక్కువ ఉండవు కదా, మొత్తం అడవి రాజ్యమే కదా. మీకేమన్నా వాష్రూమ్స్ ఇట్లా టాయిలెట్స్కి ఏమన్నా ఇబ్బంది ఉన్నదా?
పోయి వచ్చినాము, అన్ని మంచిగానే ఉన్నాయి.
టాయిలెట్స్ దగ్గర ఏం ప్రాబ్లం లేదు?
ఏం లేదు, మంచిగా పోయి ఏడలేదు, మంచిగా అనిపించింది.
రోడ్ల దగ్గర అన్నీ మంచిగా ఉన్నాయా? మీది ఎట్లున్నది ఆంటీ? జాతర ఎట్లుంది?
మంచిగానే ఉన్నది.
మీరు ఎప్పటికి వస్తారా లేకపోతే ఇదేనా?
ఎప్పటికి వస్తాం.
ఇప్పుడు అప్పటికి ఇప్పటికి ఏంటి?
ఇప్పుడు ఇంకా మంచిగా అయింది.
ఇప్పుడు ఇంకా మంచిగా ఉంది. దర్శనం మంచిగా జరిగిందా?
మంచిగానే జరిగింది.
దర్శనం దగ్గర ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అమ్మా?
ఏం ప్రాబ్లం లేదు, మంచిగానే ఉన్నది.
ఇక ఆడ గద్దె కాడ ఉండే ఉంటా అంటే అవి ఎట్లాగో పబ్లిక్ను బట్టి ఉంటాయి.
అవును.
మంచిగానే ఉంది, ఏం కాదు.
మీరు ఎప్పటికి వస్తారా లేకపోతే?
మేము ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాం.
మీకు ఈసారి కొత్తగా ఏమనిపిస్తుంది ఇక్కడ?
మీకు అన్ని మంచిగా ఉన్నాయి, కొత్తగా అయినాయి.
అన్ని రోడ్ల దగ్గర ఏమైనా ప్రాబ్లం ఏర్పడిందా?
ఏం లేదు, ఏం లేదు,
మీరు
గద్దెలు ఎట్లున్నాయి? కొత్తగా కట్టినారు.
బాగున్నాయి.
ఏం నచ్చిందాడ?
ఇక అందరం డైరెక్ట్ దేవుని కాడికి పోయి దర్శనం ఇట్లా అమ్మవారిని ముట్టుకోవడం చేసుడు.
కాదు, అప్పుడు ఇట్లా మొత్తం బాగా తిరిగేది, కొట్లాడుకునేది, కానీ ఇప్పుడు అట్లుందా ఏమన్నా?
ఇప్పుడు అట్లా ఏం లేదు, కానీ ఇక నెట్టుకుంటా పోవాల్సుడు అది ఉంటుంది, కంపల్సరీగా ఉంటుంది.
అట్లే. అవునవును. నమస్తే సిస్టర్, ఎట్లుంది, మీరేమనుకుంటున్నారు?
చాలా బాగుంది దర్శనం అయితే, ఫ్రీగా ఎగ్జైటింగ్గా భలే ఉంది. ఇక్కడ నేను అసలు చూడలేదు, అంటే ఇంకొకసారి వచ్చినాను, బట్ ఇదైతే చాలా బాగుంది, నాకు ఇది బాగా నచ్చింది. మళ్ళీ ఫ్రీగా ఇక్కడి నుంచి అక్కడికి ఎగ్జాక్ట్గా చెప్పాలంటే తిరుపతి కన్నా ఇది చాలా బాగుంది, నాకైతే ఇది చాలా నచ్చింది. అంతే, thank you.
Okay, thank you. అమ్మ ఎట్లుంది దర్శనం?
మంచిగా ఉంది,
మంచిగా జరిగిందా మీకు?
మంచిగా జరిగింది. మునుపటి కన్నా ఇప్పుడు మంచిగా ఉంది.
మరి ఇప్పుడు కొత్త గద్దెలు కట్టిండ్రు, దాని గురించి ఏమంటారు మీరు?
మంచిగా ఉంది నాన్న.
మంచిగా ఉందా? దర్శనం ఎట్లయితుంది మరి?
మంచిగానే అయింది.
ఇప్పుడు మీకు ఇక్కడ కొత్తగా ఏమనిపిస్తున్నాయి, కొత్తగా ఏం కనిపిస్తున్నాయి?
అన్నీ కొత్తగా చేస్తారు కదా అనిపిస్తుంది.
బాగా బ్యూటిఫుల్ ఉందా?
అన్నీ కొత్తగానే. అదే ఇట్లా అన్ని ఇట్లా గచ్చు అన్నీ మంచిగా ఉన్నాయి,
ఓకే అమ్మ.
అన్నీ మంచిగా ఉన్నాయి నాన్న. గద్దె మంచిగున్నది, గచ్చు మంచిగున్నది, దేవుని దర్శనం చేసుకున్నాం, అన్నీ మంచిగున్నాయి.
అమ్మ దర్శనం దగ్గర ఏమన్నా ఇబ్బంది ఏర్పడుతుందా?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు నాన్న, ఏం లేదు నాన్న.
ఏం లేదా?
సీతక్క మంచిగా చేసిందా?
మంచిగా చేసింది.
మీది ఎక్కడా?
మాది పందికుంటే.
ఇక్కడేనా?
సీతక్క మా ఏరియా మనిషే
మరి ఏం చేస్తుంది సీతక్క, మంచిగా చేస్తుందా?
చేస్తుంది.
ఇప్పుడు మేడారం ఇంత మంచిగా చేసింది అంటున్నారు.
ముఖ్యమంత్రి వచ్చిండు కదమ్మా మొన్న, ఏమనిపించింది?
మేము ఇవాళ వచ్చినాం కాదు నాయన.
ఓకే.
అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి సీతక్క ఇద్దరు కలిసే చేస్తున్నారు కదా
ఇద్దరు కలిసి చేస్తున్నారు, మంచిగా ఉన్నది.
అమ్మ. ఓకేనా, మంచిగా ఉందా?
ఓకే, మంచిగా ఉన్నది.
మనిషే సీతక్క మా మనిషే.
సీతక్క మీ మనిషేనా?
నానా మంచిగా ఉన్నదనే చూస్తాను, నిలబడి ఫోటోలు దిగుతాను.
అదే మీ అందరు కలిసి మీ ఫ్యామిలీ అంతా ఫోటోలు దిగుతున్నారు కదా.
మంచిగా ఉన్నది.
ఓకే.